Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. తొలి దశలోనే క్యాన్సర్ను గుర్తించే నయం చేసుకోవచ్చు వెంకయ్య నాయుడు. రెండుసార్లు మాత్రమే శాసనసభకు వచ్చి 57,84,124 రూపాయల జీతం తీసుకున్న కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. ఫాస్ట్ ఫుడ్ లాగించేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త, ఏబిఎన్యు వైద్యుల హెచ్చరిక. తెలుగు రాష్ట్రాలకు బిగ్ అలర్ట్, రేపు వడగాలుల ముప్పు, ఐఎండీ హెచ్చరిక. రొమ్ము క్యాన్సర్పై యూట్యూబ్ వేదికగా నిర్వహించిన అవగాహన కార్యక్రమాన్ని రికార్డు స్థాయిలో వీక్షించిన నేపథ్యంలో కిమ్స్ ఆసుపత్రి రొమ్ము క్యాన్సర్ వైద్య నిపుణులు Raghuram Guinness Book World Record సాధించారు. ఈ సందర్భంగా ఆయనను మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అభినందించారు. తొలి దశలోనే ఈ క్యాన్సర్ను గుర్తిస్తే అధునాతన వైద్య పద్ధతులను అనుసరించి నయం చేయవచ్చునని వెంకయ్య నాయుడు తెలిపారు. ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ రెండుసార్లు మాత్రమే శాసనసభకు వచ్చి 57,84,124 రూపాయల జీతం తీసుకున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం జీతభత్యం తీసుకుని ప్రతిపక్ష నాయకుడు ప్రజలను గాలికి వదిలేశారన్నారు. కుటుంబ సభ్యులతో ఆయనకు ప్రాణ ప్రమాదం ఉండడం వల్లే సెక్యూరిటీ పెట్టుకున్నారని వ్యాఖ్యానించారు. రేబిస్ వ్యాక్సిన్ రియాక్షన్ వచ్చినట్లు ఆయన పార్టీ సభ్యులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటివరకు వారి శాసనసభకు వచ్చింది రెండే సార్లు అధ్యక్ష. వారికి పోయిన డిసెంబర్ 23 నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష 57,84,124 రూపాయలు అధ్యక్ష. శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడిగా డిసెంబర్ 1, 2023 నుంచి ఫిబ్రవరి 28, 2025 వరకు ఈ దాదాపుగా 15 నెలలలో వాళ్ళు తీసుకున్న ప్రభుత్వం సొమ్ము, జీత భత్యాలు, శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగ అధ్యక్ష, తమకు తెలుసు కదా, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వారు 57,84,124 రూపాయలు జీత భత్యాలు తీసుకున్నారు అధ్యక్ష. 2 సార్లు ఇక్కడికి వచ్చిండ్రు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు అధ్యక్ష.
వీకెండ్ వచ్చిందంటే చాలు బయట ఫాస్ట్ ఫుడ్ తినడం నేడు సర్వసాధారణంగా మారిపోయింది. అలా తినేవారు అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్లోని ఏఐఎన్యు వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ కారణంగా యువతలో మూత్రనాళాలు ఇన్ఫెక్షన్లు బాగా ఎక్కువ అవుతున్నాయి. క్రియేటినిన్ స్థాయిలు పెరిగిపోతున్నాయి. చాలామంది ఇదే సమస్యలతో ఆసుపత్రులకు వస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తే ఇది కిడ్నీలకు ప్రమాదం అని వారు పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రోజురోజుకు ఎండలు మండిపోతున్నాయి. ఈ మేరకు హైదరాబాద్, అమరావతి వాతావరణ కేంద్రాలు కీలక ప్రకటనలు విడుదల చేశాయి. ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పాయి. బయటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం రేపు ఆదిలాబాద్, జగిత్యాల, కొమరం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కర్నూలులో అత్యధికంగా 41.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని అధికారులు తెలిపారు. తుని, కావలి, నంద్యాల, కర్నూలు వంటి ప్రాంతాల్లోని సాధారణాన్ని మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, రాయలసీమ, కోస్తాంధ్రలో రేపు పలు ప్రాంతాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. పిల్లలు, వృద్ధులు ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం ఉండడంతో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.